Hi sir.
Hi భయ్యా.
ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ సినిమా స్టార్ట్ అవుతుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
యా యా అయితే ఏంటంటే ఇప్పుడు ఆయన స్టార్డమ్ అనేది దాటిపోయింది అనమాట. మన పుష్ప టూలో ఒక డైలాగ్ చెప్తాడు, పుష్ప అంటే నేషనల్ అనుకుంటావు ఇంటర్నేషనల్ అని చెప్పి. ఆల్రెడీ వెళ్ళిపోయాడు అనమాట, ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళిపోయాడు. మన ఏ తెలుగు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏ హీరో వెళ్ళనంతగా వెళ్ళాడు ప్రభాస్ ఫస్ట్, దాని తర్వాత అల్లు అర్జున్. అల్లు అర్జున్ గారి స్థాయి పెరిగిపోయింది. దాని తర్వాత మనము ఇప్పుడు హిందీలో చూసుకుంటే ఆయన్ని మంచి ఫ్యాన్స్ బేస్ ఉందన్నమాట. Five hundred six hundred crores దాటిన సినిమా ఏది లేదు. కానీ హిందీలో Pushpa two six hundred crores దాటిందనమాట. చూడాలి మరి ఎలా ఉండబోతుంది. అలా కాకుండా అమెరికాకి వెళ్ళి విఎఫ్ఎక్స్ సంబంధించి వాళ్ళు మంచి మంచి ఒక కంటెంట్ తీసారన్నమాట. ఏంటి అమెజాన్కి సంబంధించి, దాని తర్వాత అవతారు, ఇలా పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ చేశారు. అక్కడ అలా నై నిపుణులు ఏం చెప్తున్నారంటే స్టోరీ బాగుంది అని చెప్తున్నారు. అలాగే డబ్బులు ఇచ్చి చెప్పించేంత అవసరం లేదనమాట.
సార్, పుష్ప త్రీ మీద మీ అభిప్రాయం ఏంటి?
పుష్ప త్రీ అంటే ఓకే, పుష్ప వన్ బాగుంది, పుష్ప టూ బాగుంది, పుష్ప త్రీ కూడా అప్కమింగ్ వస్తూ ఉంది, అది కూడా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. చూడాలి మరి. Pushpa one Pushpa two okay ఉంది, పుష్ప త్రీ కూడా మంచి హిట్ అవ్వాలని, ఒక రెండు వేల కోట్లు కాదు రెండు వేల ఐదు వందల కోట్లు దాటాలని, ఆ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఒక స్థాయి, ఆ తెలుగు స్థాయిని పెరగాలని కోరుకుంటాం మరి.